అమ్మవారి యొక్క రెండు వందల ముప్పై ఒకటవ నామం మహాభైరవ పూజితాయై నమః. మహాభైరవుడు మార్తాండ భైరవుడని పేర్లతో పిలువబడు ఆదిత్య మండలాంతర్వర్తి అయిన నారాయణునిచే పూజింపబడినది. అంటే మనలోని అజ్ఞాత శక్తులచే పూజింపబడినది, అంటే తన ఆజ్ఞలకు బద్ధులైన అజ్ఞాత శక్తులు కలది అని అర్థం. భౌ లేదా భై అన్న రవాన్ని అంటే శబ్దాన్ని పుట్టించువారు భైరవులు. ఈ అర్థంలోనే కుక్కలను భైరవులను కూడా అంటారు. భరణ, రమణ, వమనకర్త భైరవ అంటే రప్పించడం, ఒప్పించడం, భరించడం లక్షణాలు కలవి. అంటే సృష్టి స్థితి లయకారక లక్షణం కలవాడు భైరవుడని ఇంకో ఉత్పత్తి అర్థం. ఇటువంటి లక్షణాలు కల భైరవులు మొత్తం ఎంతమంది? ఎనిమిది మంది. వాళ్ళ పేర్లేమిటి? అసితాంగ భైరవుడు, రురు భైరవుడు, చండ భైరవుడు, క్రోధ భైరవుడు, ఉన్మత్త భైరవుడు, కపాల భైరవుడు, భీషణ భైరవుడు, సంహార భైరవుడు. ఇవి పరమేశ్వరుని ఒక్కొక్క అంశతో ఈ ఎనిమిది మంది ఉంటారు. వీరందరి సమిష్ట రూపమైన భైరవుణ్ణి మహాభైరవుడు అంటారు. ఆదిత్య మండలంలో మధ్యన ఉండే నారాయణుడిని ఈ మహాభైరవుడు అని అంటారు. ఆదిత్య మండలం అంటే సూర్యమండలం. ఈ మహాభైరవుణ్ణే మార్తాండ భైరవుడని కూడా అంటారు. మహాయాగాలతో ఈ నారాయణుడు అమ్మవారిని పూజించాడు. అందుకని అమ్మవారు మహాభైరవ పూజిత అయింది. మంత్రశాస్త్రంలో ఇంకో విధమైన సమన్వయం కూడా ఉంది. అదే మాస్టర్ గారు ఇక్కడ చక్కగా చెప్పారు. ఏమిటది? కా ఖ గ ఘ చ ఛ జ ఝ ట ఠ డ ఢ త థ ద ధ ప ఫ బ భ. ఈ ఐదు వర్గాల్లో చివరి అక్షరాలైన ఘ, ఝ, ఢ, ధ, భలను కూడా భైరవ పదంతో సంకేతిస్తారు. ఈ అక్షరాలను ఉచ్చరిస్తున్నప్పుడే ఇవి భీకరమైన శబ్దోచ్చారణ కలిగినవని తెలుస్తోంది. కుక్కలు కూడా ఇటువంటి శబ్దాలనే చేస్తాయి. అందుకే కుక్కలను భైరవులను కూడా అంటారు. ఈ ఐదు భైరవుల్లో చివరిదైన భ అక్షరాన్ని మహాభైరవుడు అంటారు. ఈయన మొదటి నలుగురి కన్నా చాలా పెద్దవాడు. భైం, భైమి అనే పదాలతో సంబంధం ఉండే భీమ పదం కూడా పరమేశ్వరుడినే సూచిస్తుంది.
ఇంకోటి ఏమిటంటే ఇక్కడ చాలా చిత్రమైన విశిష్టమైన లక్షణం ఈ భైరవులకు ఉంటుంది. వీటికి భవిష్యత్ కాల జ్ఞానం కూడా ఉంటుంది. అందుకనే వీటిని కాలభైరవులను కూడా అంటారు. ఏదైనా ఒక సన్నివేశం లేదా సంఘటన జరిగిన తర్వాత కానీ అది జరిగినట్లు మనకు తెలియదు. కానీ ఈ కాలభైరవులకు జరగబోయేది కూడా ముందే తెలుస్తుంది. విన్నావా? ఈ కాలభైరవులకు జరగబోయేది కూడా ముందే తెలుస్తుంది. ఒక వీధిలో రాత్రిపూట ఒక్కొక్కప్పుడు కుక్కలు ఒక రకమైన విషాదకర రావాలు చేస్తాయి. రావాలంటే శబ్దం చేస్తాయి. పెద్దవాళ్ళు వాటిని కసిరి తోలేస్తారు. త్వరలోనే ఆ వీధిలో ఒకరు చనిపోతారనే విషయం ఈ భైరవులకు ముందే తెలుస్తుంది. అందుకనే అవి అలా విషాదకర రావాలు శబ్దాలు చేస్తూ ఉంటాయి. రాబోయే భూకంపాలను కూడా ముందే పసికట్టే లక్షణం ఈ భైరవులకు ఉంటుంది. ఇది చాలాసార్లు నిరూపితం అవుతుంది. ఎల్లకిలా పడుకుందనుకో కుక్క, దానికి భవిష్యత్తు తెలుస్తుందట. అందుకని లేవగానే ఆ జరగబోయేదాన్ని సూచిస్తూ అది అరుస్తూ ఉంటుంది. అలాగే మనం పరధ్యానంగా ఉన్నప్పుడు మనకు జరగబోయే ప్రమాదాలు ముందే తెలిసి మనల్ని రక్షించే కొన్ని అజ్ఞాత అపురూప శక్తులు కొన్ని, అంటే సబ్ కాన్షియస్ ఫ్యాకల్టీస్ ప్రతి వారిలో కూడా ఉంటాయి. రాయి విసరబడి మనకు అది తగిలే లోపలే కనురెప్పలు మూతపడి కళ్ళు కాపాడబడే ప్రయత్నం లాంటివి మనలోని కాలభైరవుల వల్లే జరుగుతుంది. నీ మీద ఎవరో రాయి విసురుతున్నారు, లేదా పైనుంచి నీ మీద ఏదో పడబోతుంది తెలిసినప్పుడు నువ్వేం చేస్తావు? గబుక్కుని ఇలా తలని విదిలించుకుని పక్కకు జరిగేస్తావు. అవునా? అది ఎవరు తెలియజేస్తున్నారు నీకు? లోపల ఉన్న కాలభైరవులు. ప్రాణం పోయే ముందర ఆ చావు గురించి వీలైనంత వరకు తెలియనీయకుండా చేసే భైరవుడు మహాభైరవుడు. ప్రాణం పోయే ముందర ఆ చావును గురించి వీలైనంత వరకు నీకు తెలియనీయకుండా చేసే భైరవుడు మహాభైరవుడు అని ఇక్కడ మనం సమన్వయం చేసుకోవాలి. అమ్మవారి యొక్క రెండు వందల ముప్పై రెండవ నామం మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణ్యై నమః. మహేశ్వర అంటే సదాశివునిచే, మహాకల్ప అంటే మహాప్రళయకాలమందు చేసే మహాతాండవము, గొప్ప తాండవ నృత్యాన్ని, సాక్షిణి అంటే సాక్షి స్వరూపిణి. అంటే మహాప్రళయ సమయంలో మహేశ్వరుడు చేసే మహాతాండవానికి సాక్షిభూతురాలు.
సృష్టి అంతా అమ్మవారి ప్రపంచం అయితే ప్రళయం అంతా అయ్యవారి ప్రపంచం. సృష్టి అంతా అమ్మవారి ప్రపంచం అయితే ప్రళయం అంతా అయ్యవారి ప్రపంచం. బ్రహ్మకల్పాంతానికి వచ్చే ప్రళయాన్ని మహాప్రళయం అంటారు. అప్పుడు సృష్టి అంతా అయ్యవారిలో లీనమై ఉంటుంది. ఆ స్థితిలోని ఈశ్వరుడిని మహేశ్వరుడు అని అంటారు. మహాప్రళయ స్థితిలో మహేశ్వరుడు చేసే నృత్యాన్ని మహాతాండవం అంటారు. అమ్మవారి నృత్యాన్ని లాస్యమని, అయ్యవారి నృత్యాన్ని తాండవమని అంటారు. ఈ రెంటి గురించి ఆదిశంకరులు అర్ధనారీశ్వర స్తోత్రంలో ప్రపంచ సృష్ట్యున్ముఖలాస్యకాయై సమస్త సంహారక తాండవాయ అంటారు. ఈ మహాతాండవాన్ని, ఆ తాండవం చేస్తున్న శివుడిని చూసేవారు ఎవ్వరూ ఉండరు, ఒక్క అమ్మవారు తప్ప. ఆ మహాతాండవాన్ని చూసే ఏకైక సాక్షి అవడం వలన అమ్మవారిని మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిని అన్నారు. అంటే మహాప్రళయంలో కూడా ఇద్దరు ఉన్నట్లే కదా. మనలో ఎవరన్నా ఒంటరిగా ఉన్నప్పుడు కూడా, అంటే ఒకటి ఒకటిగా ఉండే మనం అలా ఒంటరిగా ఉన్నామని తెలియడం, ఈ రెండు ఉంటాయి. ఈ తెలియడాన్ని అమ్మవారు అంటారు. అంటే తెలుసుకునేవాడు అనే అయ్యవారితో పాటు తెలియడం అనే అమ్మవారు ఎప్పుడు విడదీయని జంటలాగా ఉంటుంది అని దీని అర్థం. తాండవం చేసే అయ్యవారిలోని చైతన్య శక్తి ఎవరు? మళ్ళీ అమ్మవారే కదా. అందుకని తాండవం చేసే అయ్యవారిలోని చైతన్య శక్తి అమ్మవారే సాక్షిభూతంగా ఉంది. అమ్మవారు లేకపోతే అయ్యవారేమిటి? కొయ్యబొమ్మే, కొయ్యవారే. సౌందర్య లహరిలో శివశక్త్యాహ అన్న మొదటి శ్లోకంలో చెప్తారు. మహాప్రళయ సమయంలో మహేశ్వరుడు చేసే మహాతాండవానికి సాక్షిభూతురాలు. పైగా ఆయన చేస్తూ ఉన్నప్పుడు ఆయనలో సగభాగంగా ఆవిడ ఉన్నది కదా, మరి ఇంకా ఆవిడ చూడకపోతే ఎవరు చూస్తారు?